బీసీల రిజర్వేషన్ల విషయంలో బీఆర్ఎస్, బీజేపీలు గోడ మీద పిల్లుల్లా వ్యవహరిస్తుంటే Telangana Congress పార్టీ చిత్తశుద్ధితో ముందుకు దూసుకుపోతుంది. రిజర్వేషన్ల విషయంలో గులాబీ కాషాయ పార్టీలు నోటితో నవ్వుతూ నొసటితో వెక్కిరిస్తుంటే బీసీ బిడ్డల దశాబ్దాల కలను నెరవేర్చేందుకు ఒకే ఒక్కళ్ళ గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు తండ్లాడుతున్నారు. కులగణన నుంచి మొదలుపెట్టి ఇప్పుడు హైకోర్టులో తీర్పు వెలువడే వరకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ అన్ని విధాలా బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం పోరాడుతూనే ఉంది. బీఆర్ఎస్ వీటిని అడ్డుకునేందుకు సుప్రీం గడప కూడా ఎక్కింది. మొన్నటిదాకా పాలించిన కేసీఆర్ బీసీలకు ఉన్న రిజర్వేషన్లు తగ్గించి బీసీ సమాజాన్ని ఘోరంగా మోసం చేశాడు. ఇప్పుడు ఆయన కొడుకు కేటీఆర్ రూపంలో బీసీలను రాజకీయంగా ఎదగకుండా అన్ని రకాల ఎత్తులు జిత్తులు ప్రదర్శిస్తున్నాడు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు బీసీల విషయంలో తేలుకుట్టిన దొంగల్లా గప్చిప్ గా ఉంటే రిజర్వేషన్ల అమలు కోసం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఎదురీదుతోంది. ఇదంతా గమనిస్తున్న బీసీ సమాజం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి సర్కారుకు మద్దతు పెరుగుతుంది. బీసీలకు రిజర్వేషన్లపై గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి, సర్కార్ కమిట్మెంట్ కు బీసీలంతా ఫిదా అవుతున్నారు. బీఆర్ఎస్, బీజేపీలు ఎప్పటికైనా అగ్రవర్ణాల అడుగులకు మడుగులొత్తే పార్టీలేని బీసీ బిడ్డలంటున్నారు. బీసీల కోసం అసలు ఎవరు నిలబడుతున్నారు, ఎవరు కలబడుతున్నారు, ఎవరు ఇచ్చిన మాట కోసం పోరాడుతున్నారు అనేది తమకు బాగా క్లారిటీ వచ్చేసిందని బీసీ బిడ్డలు చెప్తున్నారు. ఇక జన్మలో బీఆర్ఎస్, బీజేపీలను నమ్మేదే లేదని, తమ కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీతోనే తమ ప్రయాణమని తేల్చి చెప్తున్నారు.